శ్రీశైలం నుంచి నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా అడుగులకు చేరింది. అధికారులు ప్రాజెక్టు ఇరవై ఆరు గేట్లను పది అడుగుల మేర ఎత్తి మూడు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల ఆరు క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులోకి నాలుగు లక్షల ఐదు వేల తొమ్మిది వందల అరవై ఒక్క క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండగా సాగునీరు కుడి, ఎడుమ కాలువలకు విడుదల చేస్తున్నారు. దిగువకు వరద ప్రవాహం అధికంగా ఉండటంతో లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు.